కెమెరామ్యాన్ డాక్టర్ నాగరాజు గారితో Radha Manohar Das, భాగ్యనగరం.
తీయను ఒకసారి.
ఎప్పుడైనా విషయం, అమ్మ ఒక్క నిమిషం, విషయం అంటే ఏమిటి? కంటెంట్. మన దగ్గర చాలామంది దగ్గర విషయం ఉంటుంది, కానీ కరెంటు. అమ్మ ఏకాదశి పేరు సేమ్ మీరు అమ్మ అమ్మ విషయం పుస్తకాల్లోంచి మస్తకంలోకి వెళ్ళాలి.
ఆ!
అదే తెలిసి ఉంటే not sufficient. అర్థమైందా?
ఓకే.
కంటెంట్ ఉండాలి, కరెంట్ ఉండాలి. What you know that must apply. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, లడ్డు అని గోడ మీద రాసామనుకో, నోరు తీగ వద్దా?
అవ్వదుగా.
పేపర్ మీద రాస్తే కూడా పేపర్ నాకితే, పేపర్ని హిందీలో దేకితే మరి నోరు ఎప్పుడు తీగవద్ది?
అవ్వదుగా. అవ్వదుగా. అవ్వదుగా.
సార్ సార్ ఓ మినిట్,
లడ్డూ తింటే.
అలాగే లడ్డు కావాలా బాబు? సో లడ్డు అనేది నాట్ ఊరికే అట్లా రాస్తే నోరు తీయకూడదు, you must experience. అలాగే భగవద్ అనుభూతి కూడా అటువంటిది. దేవుడు ఉన్నాడు, ఉన్నాడా, ఉన్నాడు, ఉన్నాడు అంటుంటాం. ఉన్నాడని ఎలా? How you can prove? How you come to know? You must experience కదా.
యెస్.
ఎలా ఎలా
దేవుడేదన్నా మనకు మంచి చేస్తే
దేవుడు మంచి చేయాలి? ఏ ఈ బాడీ ఇచ్చాడు, ఇంత ఎయిర్పోర్ట్లో కాదు నాన్న, ఏ ఏం పేరు నీ పేరు?
అనుకున్నయి జరిగితే. శ్రీనివాస్.
శ్రీను. ఎయిర్పోర్ట్లో నీకు జాబ్ ఇచ్చాడు, చూడండి ఎంత బాగుంది ఎయిర్పోర్టు. ఎయిర్పోర్ట్లో అలా తిరుగుతూ ఉంటాడు. ఇంక దేవుడు నీకు ఇంకేం చేయాలి? What you are expecting from God? What you want?
ఏదైనా
What you want? You you want to get marry?
మంచి స్థాయికెళ్ళాలని.
మంచి స్థాయి, మంచి స్థాయి.
డబ్బులు కావాలా?
How will get మంచి స్థాయి?
కష్టపడితే.
That is in your hand or or his hand.
My hand
So his grace will be there when you put efforts.
yes.
Correct correct.
Yes.
దీన్ని అచ్చ సంస్కృతంలో ఏమిటంటే శ్రియపతి కృప స్వీయ కృషి, స్వయం కృషి, శ్రీయపతి కృప, రెండు బోత్ should go parallel.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి మనం ఎదగడం అనేది లోపలుండే కాంక్షను బట్టి ఉంటుంది. కాంక్ష ఎలా వస్తుంది? దాని పట్ల నీకు ఎయిమ్ ఉంటే. ఇప్పుడు మా నెక్స్ట్ టార్గెట్ ఏంటి? వెళ్ళి లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? క్యాబ్ క్యాచ్ చేయాలి. ఆ నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
అవునా?
ఆ!
రేపు షెడ్యూల్ ప్రకారం మళ్ళీ అలా వెళ్తాం, అవునా?
యెస్.
ఈ ఫైనల్ ఈ బాడీ వదిలేస్తాం కదా ఎప్పుడొకప్పుడు. ఈ బాడీ మనం ప్రపంచంలో వదిలేయాలి.
అవును.
వదిలి ఎక్కడికి వెళ్తాం?
స్వర్గానికి.
అబ్బా, స్వర్గం ఎక్కడున్నది సాంగ్ ఎత్తది. స్వర్గమా నరకమా depend on your activities, correct కదా?
yes. yes.
కాబట్టి మనం ఏం చేయాలి లైఫ్ స్పాన్ అయిపోయే లోపల అంటే, మనము మనతో పాటు ఉన్న వాళ్ళకి ఏదైనా ఒక ఉపకారం చేయాలి. ఏం చేయగలం ఒకసారి ఆలోచించు.
మంచి చేయి.
అది ఏంటి ఆ మంచి ఒకటి చెప్పేసి పో, మేము వెళ్తాం.
ఎవరికైనా సాయం చేయటం.
అది ఏం సాయం చేస్తావు as a employee of airport?
ఏ
చెప్పు. నువ్వు
ఎవరేమన్నా అడిగినప్పుడు సహాయం చేయటం.
అడిగినప్పుడు చేయడం అంటే మధ్యమం, అడగకుండా ఏం చేయగలం?
ఏదన్నా ఎటన్నా వెళ్ళేప్పుడు ఎవరికన్నా ఎక్కించి వెళ్ళటం, తీసుకొచ్చి
That is your job actually, not help, correct? నువ్వు చేయగలిగే హెల్ప్ ఏంటో చెప్పరా? నీకు హాలిడే వస్తుంది ఎప్పుడైనా? హాలిడే వస్తుందా?
వస్తుంది.
వచ్చినప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళు, వాళ్ళతో మాట్లాడు. సో వారానికి ఒక వెయ్యో నెలకు ఒక వెయ్యో వాళ్ళ ఖర్చు పెట్టు.
Okay sir.
Old people, that service makes you gold. Okay, all the best. Card ఇచ్చాను కదా, Paper ఇవ్వలేదు కదా?
Yes.
ఓకే, సో నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం చెయ్యి, తర్వాత నాకు ఫోన్ చెయ్యి, అందులో ఉంది.
మీ నెంబర్ హ్మ్. ఓకే.
ఓకే నాన్న, మంత్రం చెప్పేసిపో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే.
బంగారు తండ్రి, ఆల్ the best, మళ్ళీ కలుద్దాం.
సరే.
ఓకే, ఫోన్ ఏ బుక్ అయినా సరే అన్ని బుక్కుల్లో.
ఫేస్‌బుక్‌లో పెట్టండి సార్.